మన శాసనసభ్యులు యరపతినేని శ్రీనివాసరావు గారు, కాంతారావు గారు, అంకారావు గారు, నిఖిల్ గారు, అంతేకాకుండా తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ, భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి వివిధ హోదాలు ఉన్నటువంటి నాయకులు ప్రధానంగా, ఎందుకంటే ఈ నియోజకవర్గంలో జరుగుతున్నటువంటి అరాచకాలను, అక్రమాలను, అవినీతిని, దౌర్జన్యాలను, అగౌరవానికి తగిన శాస్తి చెప్పినటువంటి మీ అందరికి కూడా నా హృదయపూర్వకమైనటువంటి అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈ సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం ఈ రాష్ట్రంలో జరిగినటువంటి పరిస్థితి, ప్రధానంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏర్పడిన తర్వాత, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారానికి వచ్చిన తర్వాత ప్రజల యొక్క పరిస్థితులు, ఈ రాష్ట్ర అభివృద్ధి, ఈ రాష్ట్రంలో జరుగుతున్న అరాచకాలు, ఈ రాష్ట్రంలో జరుగుతున్న దుర్మార్గాలు, ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి విధ్వంసాలకు సంబంధించినటువంటి అఖండమైనటువంటి తీర్పు. ఎందుకంటే ఈ రోజు మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఎప్పుడు కూడా భారతదేశంలో ఏ పార్టీ కూడా ఇంత నిర్భాగ్యంగా దాదాపుగా నూట నూట యాభై ఒక్క సీట్లు పొందినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పదకొండు సీట్లకి పరిమితి అయిందంటే ఏ విధంగా ఐదు సంవత్సరాల పరిపాలన కొనసాగిందనే విషయం కూడా మీరందరికీ కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. మీరందరూ ఈ నియోజకవర్గానికి సంబంధించి కూడా ఇందాక మిత్రులు మాట్లాడుతూ అనేక మంది సంబంధించి కూడా ఈ నియోజకవర్గంలో అనేక బాధలు పడ్డారు, అనేక ఇబ్బందులు పడ్డారు, అనేకమైన విధాలు కూడా కక్ష సాధింపులు కూడా గురైన పరిస్థితి మనం చూశాం. వాటిని అన్నింటినీ కూడా అనుభవించారు. అయినప్పటికీ కూడా ఖచ్చితంగా అన్ని వర్గాలకు సంబంధించి ప్రజలందరూ కలిసిమెలిసిగా ఉండి ఈ రోజు ఒక అఖండమైనటువంటి తీర్పు ఇచ్చారు. ఇప్పటి వరకు కూడా ఇరవై తొమ్మిది వేల మెజార్టీతోని గెలిచినటువంటి శాసనసభ్యులు లేని విధంగా యరపతినేని శ్రీనివాస్ గారికి మెజార్టీ ఇచ్చారు. అందుకు మీ అందరికి కూడా కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేస్తున్నాను. ఈరోజు సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం ఎన్నికలు అయిపోయిన తదుపరి ఒక తడవ మిమ్మల్ని అందరినీ కలవాలనే ఉద్దేశంతో శాసనసభ్యులు, అంతేకాకుండా కాక మీ ఇబ్బందుల్ని, మీ యొక్క అవకాశాలకు సంబంధించి కానివ్వండి, మీ యొక్క ఇబ్బందులకు సంబంధించి కానివ్వండి, మిమ్మల్ని ఏ విధంగా గౌరవించాలనే ఆలోచనతో ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మీ అందరికీ కూడా నేను ఒకటే మనవి చేస్తున్నా, ఈ యొక్క నియోజకవర్గానికి సంబంధించి అనేక మంది శాసనసభ్యులుగా చేశాం. దాదాపు ముప్పై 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 ఐదు సంవత్సరాల నుంచి కూడా అనేక విధమైన పరిస్థితి వస్తే, మొన్న జరిగినటువంటి ఐదు సంవత్సరాల కాలంలో ఉన్నటువంటి మొన్న జరిగిన ఐదు సంవత్సరాల పరిపాలనని ఒక తడవ మీరు మననం చేసుకోవాల్సిన అవసరం కూడా మీకు మనవి చేస్తున్నారు. అనేకమైనటువంటి దౌర్జన్యాలు, అక్రమం, అన్యాయాలు అన్ని విధాలా కూడా ఎవరైనా ఏ వ్యక్తి అయినా శాసనసభ దగ్గరికి వెళితే గౌరవించే పరిస్థితి కాదు. ఏమాత్రం కూడా ప్రజల సమస్యలు పట్టించే పరిస్థితి కాదు. మమ్మల్ని మీరు ఎందుకు ఎన్నుకుంటున్నారు? శాసనసభ్యులు కానీ, మండల ప్రెసిడెంట్ సంబంధించి కానీ, ఎంపీకి కానీ మన సమస్యలు పరిష్కారం చేస్తారు, మాకు అండగా ఉంటారు, అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తారు ఆలోచనతో ప్రజాప్రతినిధులుగా ఎన్నుకుంటారు. ప్రజాప్రతినిధులు ఎన్నికైనటువంటి ప్రజాప్రతినిధులు ప్రజల సమస్యల కోసం పనిచేయాలి కానీ, వారి అభివృద్ధి కోసం పనిచేయాలి కానీ, తమ అభివృద్ధి కోసమే పనిచేసుకున్నటువంటి వ్యక్తులకి ఈ రోజు తగిన శాస్తి, తగిన తీర్పు ఇచ్చిన మీ అందరికీ కూడా మరొకసారి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో ముందుకు నడిపించాల్సిన బాధ్యత యరపతినేని శ్రీనివాసరావు గారి మీద, మనందరి మీద ఉందనే విషయం కూడా మీకు గుర్తు చేస్తున్నాను. ఈరోజు రాజకీయాలు మారాయి. ఆ రోజున పంతొమ్మిది వందల ఎనభై ఏడుకు సంబంధించి నందమూరి తారక రామారావు గారు పంతొమ్మిది వందల ఎనభై మూడులో పార్టీ పెట్టడం పరిస్థితులు వేరు, ఈ రోజున్న పరిస్థితులు వేరు. ఆ రోజున మహానుభావుడు అనేకమైన సంస్కరణలు తీసుకురావడం జరిగింది. నిన్న కాక మొన్న మీరు నిన్న పెన్షన్ సంబంధించినటువంటి పింఛన్ సంబంధించినటువంటి పంపిణీ రాష్ట్ర వ్యాప్తంగా మన పెద్దలు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ప్రధాని అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. మన శాసనసభ్యులు అందరూ కూడా పాల్గొని పంపిణీ చేయడం జరుగుతుంది. నేను ఎందుకు చెప్తున్నా అంటే, ఆ రోజున మొట్టమొదటిగా పెన్షన్ సంబంధించిన సౌకర్యం ఏర్పాటు చేసేట నాయకుడు నందమూరి తారక రామారావు విషయం కూడా మీ అందరికీ మనవి చేస్తున్నారు. ఆ తరువాత చంద్రబాబు నాయుడు గారు రెండు వందల రెండు పెన్షన్ని ఆయన అధికారానికి వచ్చిన తర్వాత రెండు వేల పద్నాలుగు సంబంధించి ఆ రోజున పది వందలు పెంచారు, పన్నెండు వందలు చేసి అదేవిధంగా అదేవిధంగా చివరికి రెండు మూడు సంవత్సరాల తర్వాత రెండు వేలు కూడా చేసిన నాయకుడు చంద్రబాబు నాయుడు విషయం కూడా మీ అందరికీ తెలుసు. ఆ తర్వాత ఉప ప్రధానమైనటువంటి ఉప ప్రధానమైనటువంటి.